చేసుకుంటున్నప్పుడు అబ్జెక్షన్ చెప్పాల్సిన అవసరం లేదు. ఎట్లా అబ్జెక్షన్ చెప్తారు, ఎట్లా ఆపుతారు, వాళ్ళని ఎన్ని రోజులు ఆపుతారు? దేనికన్నా ఒక పద్ధతి ఉంటుంది కదా. మేము అడిగే ఎవరిని ఏమంటలేము, అధికారులనే అంటాను. అధికారులదే తప్పు ఇక్కడ. మేము ఎవరిని కూడా ఎవరిని కూడా మేము తప్పు పట్టట్లేము. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ పంచాయతీరాజ్కి సంబంధించిన డిపిఓ, ఎంపీఓ, ఇక్కడ ఎంపీడీఓ, ఇక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీ వాళ్ళే బాధ్యులు అవుతారు.
పంచాయతీ
ఇది ఇక్కడితోటి వదిలిపెట్టాము. డిపిఓ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతాను, ఆయనను కూడా వదిలిపెట్టాను. చెట్టు కింద పంటాళ్ళు వాళ్ళు. ఆ డిపిఓ వచ్చి పండుకోవాలి ఇక్కడ.
లేట్ రూమ్లో.
చెట్టు కింద పండుకుంటే తెలుస్తుంది. ఎస్టీ కమిషన్కు పోతుంది ఇది. ఈ ఇష్యూ ఎస్టీ కమిషన్కు పోతుంది రేపు.
అసలు మా పరిస్థితి
ఎస్టీ కమిషన్లో పెడతా, డిపిఓనే ఢిల్లీకి పిలిపిస్తాం. డిపిఓ ఎందుకు రాడో, ఏం నాటకాలు చెప్తాడో, ఏం మాట్లాడుతాడో, నేను ఎస్టీ కమిషన్కు ఖచ్చితంగా ఈ కంప్లైంట్ పోతుంది. దీని ఇష్యూ ఇక్కడితోటి వదిలిపెట్టాం. వీళ్ళు ఆయన ఏంది ఆయన పరిస్థితి, ఆయన ఆయన ఇంట్లో ఆయన కూలగొట్టుకొని కట్టుకుంటాడు.
కొత్తగా కొత్తగా ప్లాట్లో కన్స్ట్రక్షన్ కాదు, ఆల్రెడీ ఉన్న ఇల్లునే.
ఎట్లా ఎట్లా ఆపుతారు చెప్పండి? కొత్త కన్స్ట్రక్షన్ కాదు కదా. ఇంటి ఇంటి పన్ను ఉన్నది, ఇంటి రిజిస్ట్రేషన్ ఉన్నది, అన్ని అన్ని విధాలా ఉన్న నల్లా పన్నుతో సహా రిసిప్ట్లు ఉన్నాయి ఆయన దగ్గర.
సొంతం ఇల్లే.
అదండి.
దీనికి సంబంధించిన జిల్లా స్థాయి వరకు బాధ్యులు అవుతారు వీళ్ళందరూ. గ్రామ పంచాయతీ పంచాయత్ సెక్రటరీ ఎట్లా ఆపుతాడు? ఏ ఏ రైట్స్ తోటి ఆపుతాడు? పాత ఇంటి పన్ను రసీదు ఉంటుంది కదా, ఇంటి పన్ను కట్టించుకుంటున్నావు కదా, తిరిగి ఇంటి చుట్టూ తిరిగి కట్టించుకుంటారు కదా, ఇంటి పన్ను ఎట్లా ఎట్లా ఆపుతారు? ఇల్లు కన్స్ట్రక్షన్ ఎట్లా ఆపుతారు? దీనికి సంబంధించిన జిల్లా స్థాయి వరకు బాధ్యులు అవుతారు వీళ్ళందరూ. గ్రామ పంచాయతీ పంచాయత్ సెక్రటరీ ఎట్లా ఆపుతాడు? ఏ ఏ రైట్స్ తోటి ఆపుతాడు? పాత ఇంటి పన్ను రసీదు ఉంటుంది కదా, ఇంటి పన్ను కట్టించుకుంటున్నావు కదా, తిరిగి ఇంటి చుట్టూ తిరిగి కట్టించుకుంటారు కదా, ఇంటి పన్ను ఎట్లా ఎట్లా ఆపుతారు? ఇల్లు కన్స్ట్రక్షన్ ఎట్లా ఆపుతారు? ఇది అడవి అడవిలో ఉన్నామా, సమాజంలో ఉన్నామా మనము? ఒక కుటుంబం మొత్తము అదో బాత్రూంలో బట్టలు పెట్టుకొని చెట్టు కింద పంట అంటే ఎవరు ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మీరు కనీసం మీరు స్పందించండి. ఇది న్యాయమా అన్యాయమా ఒకసారి స్పందించండి. మాకేం సంబంధం లేదు వీళ్ళతోటి. కానీ ఒక కామన్ ఒక సామాన్యుడు కష్టపడతాడని మేము వచ్చి మాట్లాడుతున్నాం. దయచేసి దీన్ని గుర్తుపెట్టుకొని మీ తండలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళకి అండగా నిలబడండి. వీళ్ళ దగ్గర తప్పు ఉంటే వీళ్ళని నిలదీయండి, ఆపండి. వీళ్ళ దగ్గర ఏం తప్పు లేదంటే వీళ్ళకి సమర్థించండి. ఇక్కడ నేను మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. వర్షాలు పడతాయి.
చెట్టు కింద మళ్ళీ ఏమంటాను సార్, నేను ఊరు ఏమంటాను సార్, సార్ సార్ నేను ఎమ్మెల్యే అయితే ఈ ఇల్లు ఎంత ప్రాబ్లం అవుతుంది, నేను నాకు ఈ ఇల్లు గురించి నేను ఎమ్మెల్యే కావట్లే అంటే జనాలకు నేను చెప్తున్నాను సార్. పాత పురాణం నుంచి మేము నూట యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. ఆ ఇల్లు ఇది నేను ఈ ఇల్లు తీసేస్తేనే నేను ఎమ్మెల్యే అవుతా, అదైతే నేను రోజు దౌర్జన్యమే సార్ నా మీద. ఒక్క రోజు కాదు సార్, రోజు ప్రతి రోజు టార్చరీ.
ఏం లేదు, ఇది మొత్తం కలుపుకుంటే రోడ్డుకి అవుతుంది.
అదే ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ దాకా అవుతుంది.
మొత్తం ఎంత అవుతుంది తాండా అంతే.
నేను తలుచుకుంటే నువ్వు బతుకో బిడ్డ అనేసి వార్నింగ్ సార్.
పంపించాలట కలెక్టర్ ఆఫీస్కి పంపించాలి సార్.